I don't know. These two are peppers, Amama. Show me, Angel.
Yes.
Yeah.
I know.
Naughty boy.
What is the meaning of drought?
Hello మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారని నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇవాల్టి వ్లాగ్లో మా మమ్మీ డాడీతో అంటే ఏంజిల్ బన్నీ వాళ్ళ అమ్మమ్మ తాతతో ఒక రోజు మేము ఎలా స్పెండ్ చేసామో చూపిస్తాను. సో ఫస్ట్ ఇక్కడ బ్యాక్ యార్డ్లో చూసారు కదా, మేము పెంచుతున్న మొక్కలు చూపిస్తున్నాను. ఇంకా కొన్ని రోజులే ఉంటాయండి, చలికాలం స్టార్ట్ అయిపోతుంది. సో మేబీ ఒక వన్ టూ వీక్స్లో అన్నీ లోపల పెట్టేసేయాలి. అండ్ ఇక్కడ ఇక్కడ మంచిగా మొక్కలు వచ్చింది, ఇది దోసకాయ అనమాట. సో దోసకాయ కూర చేసినప్పుడు కొన్ని గింజలు ఉంటే అవి వేసిందనమాట అమ్మ. అలాగే దాంతోపాటు ఇక్కడ కొన్ని బెండకాయలు ఉన్నాయి, అలాగే కొన్ని క్యాప్సికమ్ కూడా ఉన్నాయి. సో క్యాప్సికమ్ ఏమో సుదత్త వేసిందనమాట, కొంచెం గింజలు తీసి అందులో వేసింది.
Whoa, okra. What is this one?
I planted for as that one only, no cucumber only.
This is okra, right? No?
No cucumber.
Mama, how's that ant so big?
I don't know.
All
These two are peppers, Amama.
Oh no, that
Last year tomato మొక్కలు అవన్నీ కూడా చాలా వేసామండి. సో మా వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, చక్కగా టొమాటోస్ బోల్డ్ వచ్చాయి లాస్ట్ ఇయర్. ఈసారి అన్ని మొక్కలు ఏం వేయలేదు, అమ్మ వాళ్ళే కొన్ని క్యాప్సికమ్ ఇలా దోసకాయ మొక్కలు ఏవో వేస్తే అవి ఇలా మంచిగా పెరుగుతున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ట్రై చేశాను టొమాటోస్ అవన్నీ కూడా వేయడానికి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే నా పేరు శ్వేత. నేను మా లైఫ్లో క్యూట్ మూమెంట్స్ అన్ని క్యాటలాగ్ చేస్తూ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి. Do check out my channel and నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది ఛానల్ చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do try to subscribe, అప్పుడు నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఒక లైక్ కూడా కొట్టేయండి వీడియోకి. అండ్ రీసెంట్గా హైప్ అని ఒక బటన్ యాక్టివేట్ అయింది యూట్యూబ్లో, అది కూడా కొడితే మన వీడియోస్ అండ్ ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట. సో చూసారు కదా, మార్నింగ్ లేవంగానే పిల్లలు చక్కగా రెడీ అయ్యి అమ్మమ్మతో పాటు ఇక్కడ గార్డెనింగ్ చేస్తున్నారనమాట. చాలా చక్కగా ఉంది క్లైమేట్ అయితే. సో లెవెన్ లెవెన్ వరకు కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత కొంచెం ఎండ వచ్చేస్తుంది అనమాట. రకరకాల బిర్యానీలు అలాగే బోల్డ్ రెస్టారెంట్స్ ఎన్ని ట్రై చేసినా అమ్మ చేసే కంఫర్టింగ్ ఫుడ్ టేస్టే వేరు కదా. సో ఈరోజు అమ్మ అలాంటి ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటుంది. ఇది కందకూర అండి, చాలా బాగుంటుందన్నమాట. సో నాకు ఇక్కడ ఫ్రోజన్ కంద దొరికిందనమాట. ఇక్కడ మామూలు కంద అంత బాగాలేదండి, సో అందుకని ఫ్రోజన్ కంద తీసుకున్నాను. సో దాన్ని చక్కగా ఇలా వాటర్లో యాడ్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మనం ఒక టూ టు త్రీ విజిల్స్ వరకు ఉడకపెట్టుకోవాలన్నమాట. దాంతోపాటు పాలకూర పులుసు అండ్ పెసరపప్పు కట్టు కూడా చేస్తుందమ్మ, ఆ రెసిపీ కూడా షేర్ చేసుకుంటాను. సో చూసారు కదా, త్రీ విజిల్స్ తర్వాత కంద ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిర్చి యాడ్ చేసుకుని దాని తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసి అంతా ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదా, మనకి ఈ కూర చేసుకోవడం చాలా ఈజీ అండి, మన చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం అంటే ఒక వన్ ఫోర్త్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న టొమాటో పీసెస్ కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మంచిగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ఉడకపెట్టుకున్న కంద ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కంద ముక్కలు యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ చక్కగా మంచిగా కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కంద కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు అయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చూసారు కదా, సింపుల్ ప్రాసెస్. అండ్ ఫైనల్లీ కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ నేను పెసరపప్పు కట్ చేస్తున్నాను. పెసరపప్పు చక్కగా వాష్ చేసుకుని ఒక గిన్నెలో తీసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి అందులో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుని చక్కగా మనం ఉడికించుకోవాలండి. కుక్కర్లో పెట్టుకోవచ్చు, బట్ కట్టుకి ఇలా మామూలుగా డైరెక్ట్గా ఉడికించుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని చక్కగా దీన్ని ఉడికించుకోవాలి. పప్పు మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ఫైనల్లీ మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చితో తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. కావాలంటే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మా ఫుడ్ అయితే రెడీ అయిపోయింది. కందకూర అలాగే పెసరపప్పు కట్టు, దాంతోపాటు అమ్మ పులుసు కూడా చేసింది. ఆ రెసిపీ తర్వాత ఇంకో వీడియోలో ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను మీతో.
Mama, do you like it?
Wow, it's good, Nana. It's beautiful.
I'm almost done.
Hi Mama.
Amma, look at this.
Nice. What about you, Bunny? Show me.
I'm not done yet. I need to finish it.
Yes, good.
What are you doing, Amama? Doing something with bendakai?
Yes, making them to do with bendakai.
Why don't you throw some water here?
Yes, no, not water, no, I have to put some design. Angel, will you put the design in the pot? Okay, put it.
Show me, Angel.
Yes.
Yeah.
Here and up. Uh, here, up. Yes, we'll put another color, okay? Which one now? Light color, yellow?
And వంట అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మమ్మతో కూర్చుని ఏంజల్ అండ్ బన్నీ చక్కగా మంచిగా కలరింగ్ చేసుకుంటున్నారు. బెండకాయని కట్ చేసి దాంతో చక్కగా డిప్ చేసి అలాగా మనకి ఆర్ట్ లాగా చేసి చేపిస్తుంది అమ్మ. అండ్ అలాగే చక్కగా రకరకాల ఆకులతో డిజైన్స్ అవన్నీ కూడా చేస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నారు.
Me.
You made this with okra?
Mm.
Yeah.
Nice.
Jumping. Ah. Ten little monkeys jumping on the bed. One fell off and found.
అయ్యో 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 అయ్యో.
Ayo! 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 No!
A what is that, Aarav?
Angel, pick me! Say angel!
అమ్మమ్మ తాత ఆరవ్ని ఆడిస్తున్నారు. దాంతోపాటు ఏంజల్ బన్నీ కూడా జాయిన్ అయ్యారు తర్వాత. సో ఇంట్లో పిల్లలకి పెద్దవాళ్ళు ఉండాలండి. అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతలు వాళ్ళతో పెరిగితే వాళ్ళ చైల్డ్హుడ్ చాలా బాగుంటుంది. మంచి మంచి వాల్యూస్ కూడా నేర్చుకుంటారు.
Bunny!
Okay okay stop.
Bunny!
Evening అందరం కలిసి విన్సర్ వెళ్ళాము. విన్సర్లో ఇక్కడ ఛార్జింగ్ స్టేషన్ ఉంటుంది కదా, అక్కడ ఆగామన్నమాట. అండ్ అక్కడ ఆగగానే తాత మనవడు కలిసి ఎక్కడికో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆరవ్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడండి. ఇంతకుముందు నానమ్మే గారం చేశారనుకుంటే ఇప్పుడు తాత అమ్మమ్మ కూడా యాడ్ అయ్యారు. సో ఫుల్ హ్యాపీ వాడైతే.
బాబు లోపల తీసుకెళ్ళి గోల గోల చేస్తాడు.
బయట ఏంటి లెమనేడ్ షాపా?
హాట్ డాగ్ స్టాండ్ లా ఉంది.
ఓకే. మేమంతా బయటికి దిగితే ఏంజల్ బన్నీ దగ్గరంతా కార్లోనే కూర్చున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారు. మమ్మల్ని రమ్మని గోల్ గోల్ చేసేస్తున్నారు, ఎంతసేపు పదండి వెళ్దామని చెప్పి.
కార్ ఛార్జింగ్ అయ్యేలోపు తాత మనవడు వాకింగ్ కూడా అయిపోయింది, ఇంకా వెనక్కి వచ్చేస్తున్నారు. సో మేము ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. విండ్సర్ వస్తే ఖచ్చితంగా ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్తామండి. సో ఎప్పుడూ ఒకటే రెస్టారెంట్ కాకుండా కొంచెం వేరే వేరే రెస్టారెంట్స్ ట్రై చేస్తూ ఉంటాము. ఈసారి కూడా ఈస్టర్న్ ఫ్లేవర్స్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉంది. సో ఛార్జింగ్ స్టేషన్కి దగ్గరలోనే ఉంది. సో ఎప్పుడు ట్రై చేయలేదు ఆ ప్లేస్ అని చెప్పి వెళ్ళాము అక్కడికి.
Minute. Hello. Oh God.
రెస్టారెంట్లో veg options, non veg options రెండు కూడా ఉన్నాయి. అండ్ మెన్యూ కూడా కొంచెం కొత్తగా ఉంది. మన ఇండియన్ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి అందులో. ఈస్టర్న్ ఫ్లేవర్స్ అని చెప్పారు కదా, సో ఇండియన్ అండ్ ఏషియన్ ఆ టైప్లో అన్నీ కూడా ఉన్నాయి. మేమైతే సాలడ్ ఆర్డర్ చేసాము. అండ్ ఇది వచ్చేసి చాట్ అనమాట. సో చెన్నా చాట్ ఆర్డర్ చేసాము. అండ్ ఇది పకోడా, పకోడా కూడా ఆర్డర్ చేసాము. అన్నీ కూడా మైల్డ్గా ఆర్డర్ చేసాము. అండ్ ఇది ఒక బిర్యానీ ప్లాటర్ లాగా ఉందండి, వాళ్ళ స్పెషల్ అట. సో ఇక్కడ మనకి రైస్ ఇచ్చారు, కబాబ్స్ ఇచ్చారు, సమోసాస్, టిక్కాస్, తందూరీస్, దాంతో చట్నీస్ ఇచ్చారు. అండ్ అలాగే బటర్ చికెన్ అండ్ నాన్స్ కూడా ఆర్డర్ చేసాము. అండ్ హలీం కూడా ఆర్డర్ చేసాము. సో కొంచెం మిడిల్ ఈస్టర్న్ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది కొంచెం చనా కర్రీ లాగా ఆర్డర్ చేసాము. అండ్ పనీర్ కర్రీ ఆర్డర్ చేసాము. అండ్ బటర్ నాన్స్ కూడా ఉన్నాయి అక్కడ. సో అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఎవరైనా విన్సర్ వస్తే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు రెస్టారెంట్. సో మళ్ళీ మరీ అంత స్పైసీగా ఉండదు అండ్ మైల్డ్గా చక్కగా ఫ్లేవర్ఫుల్గా ఉంది. సో రెస్టారెంట్లో ఫుడ్ తినేసిన తర్వాత ఇక్కడ రివర్ సైడ్ రోడ్కి వచ్చామన్నమాట. విన్సర్ వస్తే ఖచ్చితంగా ఇక్కడికి వస్తామండి. చక్కగా ఇక్కడ వ్యూ బాగుంటుంది, అలా వాకింగ్ చేసుకుంటూ కొంతసేపు టైం స్పెండ్ చేయొచ్చు. సో మేము కూడా అలా చక్కగా వాకింగ్ చేసుకుంటూ ఆ చక్కగా ఆ రివర్ వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేసాము. సో మమ్మీ డాడీ వాళ్ళు వచ్చారు కానీ ఇంతకుముందు నైట్ టైం వచ్చారు. సో అందుకని మార్నింగ్ టైం తీసుకుని వచ్చాము.
జరగండి జరగండి జరగండి, కొంచెం జరగండి.
ఏ నాటి బాయ్, నాటి బాయ్ ఉంది టోపీ తీసే.
Tin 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 tin.
మరి ఇప్పుడు ఆ రోడ్ల మీద అవతల వాళ్ళు ఇవతలకి వస్తూ ఊరుకోరా?
ఆహా. అంటే అక్కడ మధ్యలో ఆపేస్తారు మిమ్మల్ని.
Why?
Smile guys. బనమా.
Things changed. Severe drought set in. What is the meaning of drought? What is the meaning of no? What is the meaning of drought, Bunny Angel? Angel, tell me, what is the meaning of drought?
తర్వాత అక్కడ నుంచి ఇంటికి వచ్చేసాము. అండ్ పిల్లలు ఇక్కడ అమ్మమ్మ స్టోరీ చెప్తుంటే అవన్నీ వింటున్నారు అనమాట. మా మమ్మీ టీచర్ అండి, సో తెలిసే ఉంటుంది మీ అందరికీ, నేను చాలాసార్లు చెప్పాను. సో అందుకని చాలా బుక్స్ కూడా తీసుకొచ్చింది, పిల్లలు చదువుకుంటారని. అలాగే హ్యాండ్ రైటింగ్ బుక్స్ అవన్నీ కూడా తెచ్చింది. సో రోజు కూడా చక్కగా ఇలా స్టోరీస్ అన్నీ చదువుతూ ఉంటుంది. పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ అనమాట, వింటూ ఉంటారు అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ. అండ్ అలాగే సైన్స్ బుక్స్ అలాగే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకొచ్చింది. సో ఇక్కడ సిలబస్కి ఇండియాలో సిలబస్కి ఎంత కాదన్నా కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. కొంచెం ఇండియాలో సిలబసే కొంచెం అడ్వాన్స్డ్గా ఉంటుంది, ఇక్కడ లెర్నింగ్ ప్రాసెస్ కొంచెం స్లో ఉంటుందన్నమాట. ఫిఫ్త్ వరకు స్లో ఉంటుంది, ఫిఫ్త్ నుంచి ఒకేసారి ఫుల్ అడ్వాన్స్ లెర్నింగ్ అంతా కూడా ఉంటుందన్నమాట. సో అందుకని బుక్స్ అన్నీ కూడా ముందే తీసుకొచ్చి ప్రిపేర్ చేస్తే పిల్లలకి సడన్ చేంజ్ ఉండకుండా ఉంటుందని అమ్మ అవన్నీ తీసుకుని వచ్చింది. చూసారు కదా, అమ్మ వాళ్ళు వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు చక్కగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఏంజల్ బన్నీ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆరవ్ అయితే ఫుల్ గారం చేస్తున్నాడు. అమ్మమ్మ, నాన్నమ్మ, తాత ముగ్గురు గారం చేసేసరికి ఫుల్ నాటీ బాయ్ అయిపోతున్నాడు. సో ఎలా అనిపించింది ఈ వ్లాగ్ మీకు? నచ్చిందా? నచ్చితే కనుక give a big thumbs up, like చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత దాని పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూసేయచ్చు. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.